ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream. Diet చేయాలి, బరువు తగ్గాలి, స్లిమ్గా కనిపించాలి, ఇది చాలామందికి ఈ మధ్య కోరిక ఉంది. దానికి తగ్గట్టుగానే చాలామంది డాక్టర్స్ దగ్గరికి పోతున్నారు, అట్లాగే జిమ్ చేస్తున్నారు, ఫుడ్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. అంటే జిమ్ అంటే ట్రైనర్ ఉంటాడు, డాక్టర్ అంటే కరెక్ట్గా డైట్ ప్రొసీజర్ చెప్తారు, దానికి తగ్గట్టుగా వాళ్ళు డైట్ ఫాలో కావాలి. కానీ ఇంకొంతమంది ఉంటారు, యూట్యూబ్ చూస్తారు, చాట్ జీపీటీలో అడుగుతారు, నేను ఇట్లిట్లున్నా కాబట్టి నేను ఏ డైట్ చేయాలి అని. ఇక ఫ్రీగా దొరుకుతుంది కదా కంటెంట్, యూట్యూబ్ చూసి చేసుకోవచ్చు, చాట్ జీపీటీని అడిగితే కరెక్ట్ చెప్తుంది అని కొంతమంది ఆ ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే అత్యంత విషాదకరమైనటువంటి ఇన్సిడెంట్ కన్యాకుమారిలో జరిగింది. కేవలం 17 years మాత్రమే, శక్తీశ్వర్ ఆయన పేరు కూడా, కొంచెం బరువు ఎక్కువ ఉన్నాడట. సో ఫ్రెండ్స్ అందరూ ఎగతాళి చేసుడు, ఏ ఏంది అని, అంటే బాడీ షేమింగ్. అది చేసేసరికి తట్టుకోలేకపోయిండు, ఇక లాభం లేదనుకున్నాడు. 17 years old మాత్రమే ఆయన. చాట్ జీపీటీని అడిగి తర్వాత ఏమంటారు యూట్యూబ్ని చూసి బరువు తగ్గడం స్టార్ట్ చేసిండు. 3 months అవుతుందట, ఏ ఫుడ్ ఏమి కూడా ముట్టుకోలేదు, కేవలం జ్యూసెస్ మీదనే ఉన్నాడట. ఇది ఇప్పుడు ఏకంగా ఆయన ప్రాణమే తీసింది. సో మాట్లాడదాం, మనతో పాటు గౌరీప్రియ గారు ఉన్నారు, న్యూట్రిషనిస్ట్. తనైతే కరెక్ట్గా చెప్తారు అసలు ఇన్సిడెంట్లో ఏమైంది ఏంటి అని. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇది అత్యంత దారుణమైనటువంటి ఇన్సిడెంట్.
అవునండి.
యాక్చువల్లీ అంటే ఫ్రూట్ జ్యూసెస్ తాగితే చనిపోతారా మనిషి అనేది అతిపెద్ద క్వశ్చన్ మ్యామ్. ఏం జరుగుంటుంది ఇందులో?
అంటే బేసిక్‌లీ అండి ఇప్పుడు 3 నెలలుగా ఏం తినట్లేదు అంటే ఇప్పుడు హైట్‌కి మామూలుగా అయితే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషికి హైట్ ప్రకారం ఇంత వెయిట్ ఉండాలి అని చెప్తాము. ఓకే.
అవును అవును,
దానికన్నా ఒక 20, 30 కేజీలు ఎక్కువ ఉండడం వల్ల కూడా మనము కంప్లీట్‌గా ఆహారం మనం తగ్గించలేము. వాళ్ళు తినే ఇప్పుడు ఒక 3 కప్పులు అన్నాన్నే మేము ఒకటే కప్ తినండి అని ఒకటేసారి కూడా మేము చెప్పలేము. ఎందుకంటే అంత తక్కువ తిన్నా కూడా కళ్ళు తిరిగి పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి.
ఓకే.
సో మేము యాజ్ అ న్యూట్రిషనిస్ట్ అంటే క్యాలరీస్ మేము తగ్గించేటప్పుడు కూడా ఒక స్లో అండ్ స్టడీ వేలోనే మేము తగ్గిస్తామన్నమాట. అందరు కూడా డైట్ చేయాలన్నా డైటీషియన్ దగ్గరికి వెళ్ళాలన్నా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే అసలు ఏం ఫుడ్ ఇవ్వరేమో, బరువు తగ్గించడానికి ఇలా చేస్తారేమో అనుకుంటారు. కానీ వాళ్ళు సొంతంగా చేసుకునేది అది ఇంకెంత ప్రమాదకరమో వాళ్ళకి అర్థం కాదు. మేము ఇచ్చేది ఏదైతే ఉంటుందో ఇలా మెల్లగా కొంచెం కొంచెంగా తగ్గిస్తూ అప్పుడు బాడీకి అలవాటు అవుతుంది, అది అడ్జస్ట్ అవుతుంది.
ఓ
లేకపోతే షుగర్ అంతా ఒకటేసారి మనం తగ్గించేసాము అంటే బాడీ తట్టుకోలేదు అది.
సో నీరస పడిపోవడము, ఫెటీగ్, కళ్ళు తిరగడం, ఇదంతా చాలా కామన్ యాక్చువల్లీ.
ఓకే. ఓకే.
ఎప్పుడైతే ఇలా బరువు ఎక్కువ ఉన్నప్పుడు మెల్లగా ఫుడ్ తగ్గించాము. సో అందుకనే సడన్గా తగ్గించకండి, మెల్లగా తగ్గించండి, మెల్లగా మీరు వెయిట్ లాస్ అవుతారు. బరువు తగ్గడం అనేది ఇట్లా ఫ్యాట్ డైట్స్ ఫాలో అవ్వద్దు అని మేము అందరం కూడా యాజ్ న్యూట్రిషనిస్ట్ ఎందుకు చెప్తాము, ఇలాంటివి అవుతాయని చెప్పేసి. ఇది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఓన్లీ ఫ్రూట్స్ మీద బతకడం అనేది చాలా కష్టం. ఎందుకంటే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డైట్ ఇచ్చినప్పుడు కూడా మనము మసిల్ బ్రేక్ డౌన్ అవ్వకుండా మనం చూసుకోవాలి. అందుకనే అంత ప్రోటీన్ మనం ఇస్తామన్నమాట.
అచ్చా.
ఇప్పుడు 20-30 కేజీలు ఎక్కువ ఉన్నారనుకోండి, ఇప్పుడు వాళ్ళు ఉండాల్సింది 50 కిలోలు.
17 years boy ma'am, ఎంత ఉండాలి జనరలీ?
కానీ అదే 17 years, ఇప్పుడు వాళ్ళ హైట్ ఎంత దాన్ని బట్టి. ఇప్పుడు ఓకే ఒక 160 సెంటీమీటర్స్ ఉన్నారనుకోండి, ఒక 5 మినిమం, అది 5'5" 5'6" అట్లా ఉన్నారనుకోండి, మినిమం హైట్ మనం కన్సిడర్ చేస్తే minimum 60 grams of protein వెళ్ళాలి.
అచ్చా అచ్చా అచ్చా. okay
అది వెళ్ళట్లేదు అంటే అప్పుడు ఏమవుతుంది, బాడీ ఏం చేస్తుంది, ఓన్లీ షుగర్స్ ఇస్తూ ఉంటే ఏం చేస్తుంది, మన మసిల్ తీసుకుంటూ ఉంటుంది.
ఓకే.
అందుకనే చాలామంది కూడా ఫ్యాట్ లాస్ అవడం కన్నా ఎక్కువ మసిల్ లాస్ అయిపోతూ ఉంటారు. అది కూడా కాకుండా ఈ ఫ్రూట్ జ్యూసెస్ వల్ల మాత్రమే షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓ,
ఫ్రక్టోజ్ మనకి గట్ హెల్త్కి ఇప్పుడు చాలా ప్రాబ్లం చేస్తుంది అని చెప్పేసి కూడా మనం చెప్తున్నాము. షుగర్ ఎక్కువైపోతూ ఉంటుంది, డెఫినెట్లీ ఎక్కువైపోయి ఉంటుంది ఆ బాబుకి.
అంటే మనం అందులో షుగర్ వేస్తే కదా మనకు అంటే.
మనం ఫ్రూట్స్ తింటున్నాము అంటే ఫ్రక్టోజ్ అంటే అది కూడా ఒక ఫార్మ్ ఆఫ్ షుగరే.
అచ్చా, ఓకే.
ఫ్రక్టోజ్ తర్వాత అది ఇచ్చేది గ్లూకోసే బాడీలో, న్యాచురల్ షుగర్, షుగర్స్ ఎక్కువైపోయి ఉంటుంది.
సో న్యాచురల్లీ అందులోనే ఉన్న. అచ్చా, ఓకే.
సో ఒక బ్యాలెన్స్డ్ డైట్ అనేది చాలా అవసరం బరువు తగ్గడానికి. చిన్న పిల్లలైనా సరే, అసలు మామూలుగా కూడా ఎప్పుడైనా సరే నా దగ్గరకు వచ్చే క్లయింట్స్ కూడా ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి కానీ 16, 17 అయినా సరే పక్కన వాళ్ళ తల్లి ఉంటుంది. ఇప్పుడు ఈ బాబు ఇలా ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ కొంచెం ఒక్కసారైనా సరే తల్లిదండ్రులు చూసి ఇది కాదు నాన్న, ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళాలి, లేదా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
యా.
కానీ ఇలా మనం అంతవరకు ఎందుకు, ఇప్పుడు ఎంత వాళ్ళ పేరెంట్స్ అంటే ఒకవేళ తెలియకపోయినా కూడా, న్యూట్రిషనిస్ట్ అనే వాళ్ళు తెలియకపోయినా కూడా, మేము ఎప్పుడూ ఇట్లా తినలేదే, నువ్వు కూడా ఇలా తినొద్దు, నువ్వు కావాలంటే చపాతీలు తిను, అన్నం మానేసేసి ఇలాంటివి చెప్తారు. కానీ ఇలా పళ్ళ రసాల మీద సడన్గా ఎప్పుడు కూడా షార్ట్ కట్ హెల్తీ వేలో ఉండడానికి సక్సెస్ రేట్స్ మనకు చాలా తక్కువ.
ఇది డైరెక్ట్ షార్ట్ కట్టే కదా మ్యామ్? అంటే
Short cut definitely short cut. అది
3 నెలల నుంచి ఓన్లీ ఫ్రూట్ జ్యూసెస్ అంటే మీరు ఇమాజిన్ చేసుకోండి మ్యామ్ అసలు.
అసలు 3 నెలల నుంచి కరెక్ట్గా డైట్ ఫాలో అయ్యి ఉంటే ఆ బాబు ఫ్యాట్ బాగా తగ్గి చక్కగా కనిపించేవాడు. 3 నెలలు అంటే చాలా గ్రేట్ టైం అసలు యాక్చువల్లీ చెప్పాలంటే.
Yeah, 90 days ma'am almost.
Nutritionist చేతిలో మనకి చక్కగా మీరు హెల్దీగా వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు. అంతవరకు ఎందుకు, వారానికే 0.5 నుంచి 1 కిలో బరువు తగ్గే అవకాశం ఉంటుంది వారంలో, హెల్దీగా ఫ్యాట్ డైట్ ఫాలో అవ్వకుండానే. మీరు చక్కగా బ్రేక్ఫాస్ట్ తింటూ భోజనం చేస్తూ 2 పూట్ల మీరు కరెక్ట్గా మేము చెప్పింది ఫాలో అవుతే ఇంత వెయిట్ తగ్గుతారు ఈజీగా. బరువు తగ్గడం అనేది ఒక జస్ట్ ఆ లుక్ కోసం ఎప్పుడు మనం తగ్గకూడదు, మన హెల్త్ కోసం మనం తగ్గాలి.
యాహ్!
అలా ఆలోచించినప్పుడే మనం హెల్తీగా ఫుడ్ తింటూ మనం బరువు తగ్గడం అనేది మనం ఆలోచిస్తాం.
యాహ్! ఇప్పుడు ఇంకో ఇందులో ఇష్యూ ఏంటంటే మ్యామ్, ఇప్పుడు చాట్ జీపీటీ are యూట్యూబ్‌ని చూసి ఆయన ఫాలో అయ్యి నేనిగ తగ్గిపోతా అని ఫిక్స్ అయిపోయిండు.
సో
అంటే ఇట్లాంటి వీడియోస్ కూడా చాలా కోకొల్లలు ఉంటున్నాయి మ్యామ్.
అవును అవును.
ఆయన పాపం అంటే ఏది కరెక్ట్, ఏది రాంగ్ అని జడ్జ్ చేయలేకపోయిండా? మరి టెక్నాలజీని ప్రాపర్‌గా వాడలేకపోయిండా? ఇది కూడా బేసికల్లీ డౌట్ మ్యామ్.
సో ఇది ఎలా వస్తుందంటే ఇది కొంచెం సైకలాజికల్గా కూడా మనం అడ్రస్ అవ్వాలి. ఎందుకంటే ఎవరైనా బాడీ షేమింగ్ చేసినప్పుడు మనకి ఆ డిప్రెషన్లోకి మనం వెళ్ళిపోయి ఇది కరెక్ట్ ఇది తప్పు అని మనమే మనం చెప్పలేకపోతాం. ఆ బాబు కూడా అలాగే అయి ఉండొచ్చు. ఎందుకంటే అందరు ఏడిపించారు అంటే మాత్రం డెఫినెట్లీ అది సైకలాజికలీ బాగా ఎఫెక్ట్ అయి ఉంటుంది.
ఆ!
ఆల్రెడీ చాలామంది చెప్తూ ఉండుంటారు ఆ అబ్బాయికి లావు ఉన్నందుకు. అది కాకుండా ఇలా స్నేహితులు ఇలా ఎవరైతే సపోర్ట్ చేయాల్సిన వాళ్ళే ఇలా కనుక చెప్పినప్పుడు ఒక్కసారి ఆ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అప్పుడు మనకి మనమే చెప్పలేము ఇది కరెక్టా ఇది తప్పు. సో న్యూట్రిషన్ ఎప్పుడు కూడా, లేదా ఒక పిల్లాడు 17 సంవత్సరాలు అంటే మాత్రం సైకలాజికల్ కూడా మనం చూడాలి, అది ఆలోచించాలి. ఆ కోణం డెఫినెట్లీ ఉంటుంది. దానివల్లనే ఆ డిప్రెషన్లోనే అతని డెసిషన్ తీసుకుని ఉంటాడు.
యాహ్! ఇట్లాంటి వాళ్ళు కోకొల్లలు ఉండుంటారు మ్యామ్ నాకు తెలిసి.
సో అవును
అసలు చాలా మందికి ఐడియా కూడా ఉండదేమో. అంటే మీలాంటి వాళ్ళు ఉన్నారు, వెళ్ళాలి అనేది కూడా చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు.
ఉండదు. అవును అవును డెఫినెట్ కరెక్ట్.
ఈ ఇన్సిడెంట్ ఏం చెప్తోంది మ్యామ్? ఏం నేర్పిస్తోంది?
ఏంటి అంటే ఇప్పుడు జనరల్గా మనము ఫోన్ తీసుకుని ఏది పడితే అది ఫాలో అవ్వకూడదు. దాంట్లో ఇచ్చేసేసి ఏది ఇస్తే అది ఫాలో అవ్వకూడదు. అన్నిటికీ సంబంధించిందికి మనకి ఒక ప్రొఫెషనల్స్ అనేది ఉంటారు. అలానే కాదు ఇప్పుడు ఓకే నువ్వు వెయిట్ చూసుకున్నావు, అబ్బాయి వెయిట్ చూసుకున్నాడు, కానీ నాకు కొంచెం పాజిటివిటీ కావాలి, దానికోసం నేను ఎవరిని కలవాలి అని ఒక్కసారి ఫస్ట్ కొట్టుండుంటే ఆ జనరల్ దీంట్లో ఆ ఏఐలో డెఫినెట్లీ ఒక గైడ్ అనేది చూపించేవాడు. ఒక మనిషిని ఒక గైడ్ లాగా ఫాలో అవ్వండి, అంతేకాని ఇలాంటివన్నీ కూడా జస్ట్ ఒక రీసెర్చ్ కోసము, ఒక జనరల్ నాలెడ్జ్ కోసము మనం ఉపయోగించుకుని కరెక్ట్గా ఒక పర్సన్ మనకు ఒక గురువు ఉండాల్సిందే.
Yeah! Yeah! హ్మ్. హ్మ్.
అది వెయిట్ లాస్ కానీ దేనికైనా సరే దాని ప్రకారంగా మనం ఫాలో అవుతే మనం హెల్తీగా ఉంటాం అనమాట. చదువుకున్న వాళ్ళు ఒక ప్రొఫెషనల్ ఉండాల్సిందే. అది వెయిట్ లాస్కైనా సరే, ఒక సైకలాజికల్ మ్యాటర్ అడ్రస్ అవ్వాలైనా సరే కంపల్సరీగా ఒక హెల్ప్ అనేది మనం తీసుకోవాలి ఎప్పుడైతే మనం డౌన్ ఉన్నప్పుడు. So generalized situations, generalized advices ఎప్పుడూ ఫాలో అవ్వకూడదు ఇంత లాంగ్ రన్లో ఎస్పెషల్లీ. సో అదొక్కటి గుర్తుపెట్టుకుని ఇప్పటికైనా సరే ఒక ప్రొఫెషనల్స్ని నమ్మి వాళ్ళని కన్సల్ట్ చేసి ఒక్క విజిట్ అయినా సరే చాలు. ఒక్క విజిట్ వెళ్ళి దాని ప్రకారంగా ఫాలో అయ్యి చేంజెస్ చూస్తారు మీరు. దాని ప్రకారంగా మీరు కంటిన్యూ చేస్తే మీరే హెల్తీగా ఉంటారు, హ్యాపీగా కూడా ఉంటారు.
Yeah! What do you want ma'am? అంటే లాస్ట్‌లీ.
లాస్ట్లీ ఏంటి అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎంత గ్రేట్గా, వాస్ట్గా ఉందో, సపోర్ట్ కోసం అందరూ చూస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. లైక్ ఓకే, నాకు లైక్స్ రావాలి, నాకు వ్యూస్, ఇదంతా ఏంటి? For support. ఈ సపోర్ట్ కన్నా చాలా మందికి నెగిటివిటీ ఎక్కువైపోతుంది కాబట్టి then we not able to meet our expectations.
Yes, exactly.
అందుకని చాలా మందికి డిప్రెషన్, యాంగ్జైటీ ఇవి ఎక్కువైపోతున్నాయి. అందుకనే ఈ సోషల్ డీటాక్స్ మనం ఎక్కువగా చేసుకుంటూ, మనం హెల్దీగా ఉండడానికి ఎలాంటివి, మనం పాజిటివ్గా ఉండడానికి ఎలాంటివి మనం చేసుకోవాలో బుక్స్ చదువుతూ మనం ఫార్వర్డ్ వెళ్ళాము అంటే డెఫినెట్లీ లాట్ ఆఫ్ చేంజ్ అనేది మనం తీసుకురాగలుగుతాము. అంటే ఓకే, బుక్స్ మనకి సోషల్ మీడియా అంటే ఈ ఫోన్స్లలో ఉండవా అంటే ఉంటాయి.
Yeah, we can listen also ఇప్పుడు.
So you can also listen to it.
Yes.
So ఏఐని జనరలైజ్డ్ వేలో చూసుకుంటూ మిగతావన్నీ కూడా మన పాజిటివిటీ, మన మైండ్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. సో మన మైండ్ హెల్త్ చూసుకుంటూ, మన బాడీ హెల్త్ చూసుకుంటూ మనం హెల్తీగా ఉండడం అనేది ఇంపార్టెంట్ అనమాట. దానికోసం మనం చేయాల్సింది మాత్రం ఇదే, కొంచెం సోషల్ డీటాక్స్ అనేది మనకు అవసరం ఇన్ అ డే.
Yeah.
అది ఓన్లీ గంట ఇన్ అ డే, 2 గంటలు ఇన్ అ డే అని ప్లాన్ చేసుకుంటూ కనుక మనం ముందుకు వెళ్ళాము అంటే మనం రీచ్ అయ్యే లెవెల్ తర్వాత ఇంకెవరు రీచ్ అవ్వలేరు. అదొక్కటి మాత్రం మనం చూసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా మనము ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో మన మీద మనం కాన్ఫిడెన్స్ పెట్టుకుంటూ slow and steady wins the race, అదొక్కటే మాత్రం మన మైండ్లో పెట్టుకుని హెల్తీగా మనము లైఫ్ జీవిస్తే మాత్రం డెఫినెట్లీ అదే మంచిది.
Yes ma'am, thank you, thank you.
Thank you.